Good morning. ఈరోజు మనం పంచతంత్రం 30వ భాగంలో కాకి గుడ్లగూబ కథ గురించి తెలుసుకుందాం. దండకారణ్యంలో ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది. ఆ చెట్టు కొమ్మల్లో కొన్ని వేల పక్షులు గూళ్ళు కట్టుకుని నివసిస్తూ ఉన్నాయి. వాటితో పాటు కాకులు కూడా చాలా కాలంగా చెట్టుపై సంతోషంగా జీవిస్తూ ఉన్నాయి. కాకుల రాజు కూడా అందులో కొమ్మ మీద నివాసం ఉంటూ ఉన్నాడు అనమాట. దగ్గరలోనే గుడ్లగూబలు కూడా నివసించేటువంటి ప్రదేశం ఉంది. ఓ చెట్టు ఉంది. ఆ చెట్టుకి ఒక గుహ ఉంది. అక్కడే దగ్గరలో కొండ కూడా ఉంది. ఆ కొండ గుహలో గుడ్లగూబ రాజు అయినటువంటి ఉపమర్దనుడు ఉన్నాడు. ఈ చెట్టు దగ్గర గుడ్లగూబలన్నీ కూడా ఉన్నాయన్నమాట. అయితే ఒకానొక రాత్రి సమయంలో గుడ్లగూబలకి కాకులకి ఆ జన్మ వైరం ఉండడం వల్ల ఎప్పుడూ కొట్టుకుంటూ ఉండేవి. అయితే ఒకరోజు రాత్రి ఉపమర్దండు వాళ్ళ తాలూకా సైన్యంతో అలాగే మంత్రులతో అందరితో కలిపి హఠాత్తుగా మర్రి చెట్టు మీద ఉన్నటువంటి కాకుల మీద దాడి చేశాడు. అదే అదునుగా గుడ్లగూబలన్నీ కూడా కాకిగోళ్ళను పడగొట్టి కాకుల్ని పొడిచి పొడిచి హింసించేసాయి. అప్పుడు కొన్ని కాకులకి దెబ్బలు తగిలాయి, కొన్ని ఏమో పారిపోయాయి అక్కడి నుంచి, మరి కొన్ని ప్రాణాలు కోల్పోయాయి. ప్రాణాలు కోల్పోయిన తర్వాత అక్కడ మిగిలినటువంటి కాకులన్నీ కూడా ప్రాణాలు కాపాడుకోవడం కోసం పారిపోయాయి కదా. అవన్నీ మర్నాడు ఉదయం కాకులు రాజుతో సహా మళ్ళీ ఆ మర్రి చెట్టు దగ్గరకు వచ్చి చల్లా చెదరై అయిపోయినటువంటి గూళ్ళను చూసి, చచ్చిపడిపోయినటువంటి కాకులను చూసి చాలా బాధపడాయి. కన్నీళ్ళు ఆగలేదు రాజుగారికి. అప్పుడు రాజుగారు చాలా బాధపడుతుంటే అందులో ఒక కాకి వచ్చి, మహారాజా నువ్వు ఇప్పుడు బాధపడి ఏం ఉపయోగం లేదు, కన్నీళ్ళు పెట్టుకోకు అని చెప్పింది. అలాగే జరిగిన దాని గురించి బాధపడడం కాదు, ఏం చేయాలో ఇప్పుడు ఆలోచించు అని చెప్పింది. అప్పుడు యుద్ధం చేద్దాం, విజయం వీరస్వర్గం వాళ్ళతో తేల్చుకుందాం అని చెప్పి ఈ యొక్క కాకి మిగిలినటువంటి ఈ కాకులకి అలాగే మహారాజుకు కూడా చెప్పింది. దీర్ఘంగా ఆలోచిస్తున్నటువంటి రాజు ఏం చేద్దామని ఆలోచిస్తుంటే ఇంతలో మంత్రి వచ్చి, మహారాజా ఇప్పటికిప్పుడు శత్రువుల మీద యుద్ధం చేసినా మనం గెలవలేము, కాబట్టి శత్రువులతో మనం చేయవలసింది యుద్ధం కాదు, ఉపాయంతో మనకి రాబోయే అపాయాన్ని నుంచి బయటపడాలి, అలాగే శత్రువులను అంతమొందించాలి. కాబట్టి మీరందరూ కూడా నేను చెప్పినట్టు చేయండి. దగ్గరలో నేను శత్రువు గుహలో జాగ్రత్తగా దూరుతాను, వారి ఆశ్రయం కోరతాను, వాళ్ళ యొక్క జాలి దయని సంపాదించినట్టు నటిస్తాను, అయితే కథ నడిపిస్తాను, జాగ్రత్తగా మీరు నేను చెప్పినట్లుగా చేయండి అని. దానికి మంత్రికాకి చెప్పిన దానికి సరే అని అందరూ కూడా అన్నారు. అప్పుడు మీరంతా నాతో గొడవ చేసి నన్ను చెట్టు మించి కిందకు తోసేయండి, తర్వాత మీరు చెట్టు వదిలిపెట్టి అక్కడ ఉన్నటువంటి ఋషిముఖ పర్వతం మీదకి వెళ్ళిపోండి, నాకు ఎక్కడి నుంచైనా కొన్ని రక్త మార్కలు తెచ్చి నా ఒంటికి పూసేయండి అని చెప్పి చెప్పాడు. అన్నట్లుగానే ఈ కాకి మంత్రి కాకి రక్తం మార్కలు పూసేశారు. పూసేస్తే ఈ గుడ్లగూబల గుహ దగ్గరికి మంత్రి కాకి వెళ్ళింది. వెళ్తే గుడ్లగూబలన్నీ కూడా చూసి, మహారాజా, ఈ కాకి మన శత్రువు, మన మీద దాడికి వచ్చింది అని చెప్పి తీసుకెళ్లారు. మహారాజు ఎందుకు వచ్చావు నువ్వు అంటే, నేను మహారాజా అక్కడ కాకుల మంత్రివర్గంలో వాడిని, నా పేరు చిరంజీవి, నేను రాత్రి జరిగినటువంటి సంఘటనకి కాకులన్నింటినీ కూడా మిమ్మల్ని క్షమాపణ కోరమన్నాను, మీతో స్నేహం చేయమన్నాను, అవి నచ్చక అవన్నీ కూడా నాపై దాడి చేశాయి, నేను మీతో స్నేహితుడిగా ఉండాలనుకుంటున్నాను, వారితో వెళ్ళడం నాకు ఇష్టం లేదు కాబట్టి నా స్నేహాన్ని ఒప్పుకోండి అని చెప్పింది. అప్పుడు ఈ గుడ్లగూబల రాజు అయినటువంటి ఉపమర్దనుడు, సరే నీకు నీ స్నేహాన్ని అంగీకరించి నా కొలువులో నీకు ఉద్యోగం ఇస్తున్నాను అని చెప్పింది. గుడ్లగూబ మంత్రి వచ్చి, మహారాజా కాకిని నమ్మొద్దు అని చెప్పినా సరే వినకుండా గుహద్వారం దగ్గర నిలబడి శత్రువుల నుంచి రక్షించే ఉద్యోగం కాకి ఇచ్చింది. వారు అనుకున్నట్లుగానే ఈ గుహ దగ్గర నిలబడి ఉద్యోగం చేస్తుంది కదా ఇది, పగలంతా కూడా ఈ గుడ్లగూబలన్నీ కూడా నిద్ర అవుతూ ఉండేవన్నమాట. సరిగ్గా ఎప్పుడు అవకాశం దొరుకుతుందా వీటిలన్నింటినీ కూడా చంపడానికని చూస్తూ వస్తుంది ఈ కాకి. ఇంతలో గుహద్వారం దగ్గర ఎండిన ఆకుల్ని పుల్లల్ని తెచ్చి పేర్చుకుంటుంది రోజు రోజుకి కూడా ఒక పథకం ప్రకారం. ఒకరోజు ఉదయం అన్నీ కూడా గుడ్లగూబలు నిద్ర అవుతున్నటువంటి సమయంలో ఆ దారిలో వెళ్తున్నటువంటి మరో కాకిని పిలిచి మహారాజు గారికి నిప్పు కర్రలను తీసుకుని రావాలని చెప్పమని సంకేతం ఇచ్చింది. అన్నట్లుగానే ఈ కాకి వెళ్ళి కాకి మహారాజుకి నిప్పు కర్రలు తీసుకుని రమ్మని చెప్పాడు చిరంజీవి అని చెప్పిన వెంటనే నిప్పు కర్రలు తెచ్చారు. మరికొన్ని కాకులు పిడకలు తెచ్చాయి. అవన్నీ కూడా ఈ గుహద్వారం దగ్గర వేసి ఈ కర్రలతో మంటని పెట్టేశాయి ప్రవేశ ద్వారం దగ్గర. గుడ్లగూబలన్నీ విశ్రాంతి తీసుకుంటున్నాయి కదా, ఈ వేడికి పొగకి లోపల నుంచి బయటికి రానికి ప్రయత్నం చేస్తున్నాయి, రాలేకపోతున్నాయి. బయటకు వస్తే పగటిపూట పగలు చూడలేక బాధపడతాయి, లోపలుంటే పొగ భరించలేవు. మొత్తంకి ఎలాగైనా సరే బయటపడాలని చెప్పి మంటల్లోంచి బయటకు వస్తుంటే కాలి చనిపోయాయి. అప్పుడు ఈ కాకులన్నీ కూడా ఆనందంగా జీవించాయి. దీన్ని బట్టి తెలియని వాళ్ళని ఎప్పుడు చేరదీయకూడదు, చేరదీస్తే ప్రమాదం ఉంటుంది. అలాగే శత్రువులు ఎప్పుడు తీయగా మాట్లాడతారు. తీయగా మాట్లాడడానికి అంటే వినడం అలవాటు పడేమా ప్రాణాలు పోయే ప్రమాదం ఉంది. రేపు పంచతంత్రం 31లో పిల్లి ఎలక కథ చూద్దాం. Thank you one.